జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన మహిళా కమిషన్ చైర్మన్ ఫస్ట్ వాసిరెడ్డి పద్మ గారు ఉన్నారు, వాసిరెడ్డి పద్మ గారు ఉండేవారు. తర్వాత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కోసము మహిళా కమిషన్ చైర్మన్ పదవికి రాజీనామా చేసి వాసిరెడ్డి పద్మ పార్టీ కోసము కష్టపడిండే పార్టీ కోసము హెల్ప్ చేయాలని ముందుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత వాసిరెడ్డి పద్మ ప్లేస్లో గజ్జల లక్ష్మి అని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన మహిళ అని అంటారు. మరి ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిందో లేదో తెలియదు, ఎందుకంటే ఏ రోజు ఆమె పార్టీ కోసము చేసింది ఏముందో తెలియదు, ఆమెకే తెలుసు. తర్వాత ఆమెకు సపోర్ట్ చేసే వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఏ రోజు మహిళల గురించి ఏ రోజు సోషల్ మీడియాలో కూడా ఎంతోమందిని వేధిస్తున్నా కూడా ఏ రోజు ఆమె మాట్లాడిండేది లేదు, సపోర్ట్ చేసిండేది కూడా లేదు. మాలాంటి వాళ్ళని ఎంతమంది టీడీపీ వాళ్ళు వేధిస్తున్నా కూడా ఏ రోజు కూడా మేమంతా తెలిసినా కూడా ఒక రోజు ఏ రోజు కూడా ఒక ఫోన్ చేసి అడిగిండేది లేదు, మాట్లాడిండేది లేదు. అసలు ఆమెకి పదవి ఉంటే చాలు, వేరే ఏం అవసరం లేదని అందరికీ తెలుసు. అలాంటి ఆమె మహిళ తర్వాత అదృష్టమో మరి జ ఏమో తెలియదు కానీ ఆమెకి మహిళా కమిషన్ చైర్పర్సన్ అయింది. ఆమెని ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు చాలామంది డామినేట్ పదవులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అన్ని చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులంతా రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ దా ఇప్పుడు దీంట్లో కొందరు రాజీనామా చేయలేదని తెలుస్తూ ఉంది. ఇందులో ఫస్ట్ పర్సన్ ఈమె గజ్జల లక్ష్మి మహిళా చైర్పర్సన్. నేను రాజీనామా చేయనంటే చేయను, నాకు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది పదవి అంటూ చెప్తూ వస్తుంది. కుర్చీ వదలనంటే వదలను అని అంటుందంట మహిళా కమిషన్ చైర్పర్సన్. ఈ పంచాయతీ ఇప్పుడు గవర్నర్ వద్దకు వెళ్ళినట్టుంది. ఇప్పుడు ఈమె ఒకప్పుడు మా వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా విమర్శించినట్టు తెలుస్తుంది. మరి ఎందుకంటే మాకేమీ ఆమె మీద కోపం లేదు, కానీ ఏ రోజు కూడా మహిళా కమిషన్ అయ్యిండి కూడా ఏ రోజు కూడా మహిళల కోసం పో మా ఒక ఏదో రెండు మూడు లైవ్లు పెట్టి మాట్లాడని తప్పితే ఏ రోజు కూడా మాలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో వేధిస్తుంటే సపోర్ట్ చేసినది కూడా లేదు. ఆమె ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం పదహారు మార్చి పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఆమెని వాసిరెడ్డి పద్మ రాజీనామా చేసిన తర్వాత ఆమె నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మేరకు ఆ రోజు ఉత్తర్వులు వచ్చేసింది. ఈమె ఇప్పుడు ఈ పంచాయతీ గవర్నర్ వద్దకు వెళ్ళింది. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ కార్యదర్శికి సైతం వీళ్ళు ఫిర్యాదు చేశారంట. రాష్ట్రంలో మహిళా కమిషన్కు గౌరవం లేకుండా పోయిందని ఫిర్యాదు చేసిందంట ఆమె. చైర్పర్సన్లు రా సభ్యులు రాజీనామా చేసి వెళ్ళిపోతే ఆ స్థానంలో తమ వారికి పదవులు కట్టబెట్టేందుకు కొత్త ప్రభుత్వం ఎదురు చూస్తోందని ఆరోపి ఆరోపించారు. తనపై ప్రభుత్వం ఒత్తిడి చేస్తోందని ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేసే ప్రసక్తి లేదు అని గజ్జల లక్ష్మి తెలిపారంట. మహిళా కమిషన్ ఎలాంటి ఒత్తిడులకు తగ్గ తగ్గద్దు అని మహిళా కమిషన్ ఎలాంటి త ఒత్తిడులకు తగ్గద్దని ఆమె తెలిపారంట. ఏది ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ పర్సన్ వ్యవహారం రా గవర్నర్ కోర్టులోకి వెళ్ళింది. దీంతో ఈ చైర్మన్ విషయంపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి ఉండాలి. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపైనే గతంలో విమర్శలు లేక ఈ ఇకపోతే మహిళా కమిషన్ సభ్యురాలుగా ఉండగా గజ్జల లక్ష్మి వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. మహిళా కమిషన్లో కనీసం కూర్చోవడానికి కుర్చీలు కూడా లేవంటూ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా అప్పుడు దుమారం రేపాయి. రాష్ట్ర మహిళా కమిషన్ కార్యాలయంలో కమిషన్ సభ్యులకు కనీసం ఛాంబర్లు కూడా లే కేటాయించలేదని, కూర్చోవడానికి కనీసం కుర్చీ కూడా లేదని దుస్థితి నెలకొందంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది అప్పుడు ఆమె. గజ్జల లక్ష్మి వ్యాఖ్యలు అప్పుడు సోషల్ మీడియాలో దుమారం లేపాయి. రెండేళ్ళు మహిళా రెండేళ్ళు మహిళా కమిషన్ సభ్యురాలు హోదాలో జాతీయ మహిళా కమిషన్ హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, ఢిల్లీ వంటి నగరాల్లో పాటు విజయనగరంలో నిర్వహించిన సమావేశాలకు హాజరయ్యానని వీడియోలో గజ్జల లక్ష్మి వివరించారు. ఈ సమావేశాల్లో పాల్గొనేందుకు వెళ్లేందుకు ప్రతిసారి విమాన టికెట్తో పాటు ఈమె ఇతర ఖర్చులు కలిపి యాభై అరవై వేల వరకు ఖర్చు అవుతుందని చెప్పుకొచ్చారంట. సదస్సులు సమావేశాలకు వెళ్ళడానికి ప్రతిసారి సొంత డబ్బే ఖర్చు పెట్టుకుంటున్నామంటూ బా ఆమె ఆమె విమర్శలు చేశారు. తర్వాత యాభై అరవై వేల వరకు ఖర్చు అవుతుంది సొంత డబ్బులే అని దాదాపుగా రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు బిల్లులు బకాయిలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారంటే తమకు రావాల్సిన మొత్తాన్ని చెల్లించాలని సీఎం అధికారులకు పలుమార్లు విజ్ఞప్తి చేశానని, అయినా ఫలితం లేకుండా పోయిందని ఆమె వాబోతున్నారంట. మహిళా కమిషన్లో పూర్తి స్థాయిలో సభ్యులున్న చైర్పర్సన్ ఒక్కటి మాత్రమే నడుస్తుందంటూ గజ్జల లక్ష్మి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అనంతరం వాసిరెడ్డి పద్మ రాజీనామాతో ఆ పదవిని వాసిరెడ్డి పద్మ వాసిరెడ్డి రాజీనామాతో అప్పుడు మళ్ళీ ఈమెకి ఈ పదవి వచ్చిందనమాట. విమర్శలు చేసినా కూడా ఇప్పుడు నేను ఆ పదవిని కుర్చీని వదలనంటే వదలను, రాజీనామా చేయనంటే చేయను, నాకు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది అన్నట్టు ఆమె చెప్తుందంటే మరి చూడాలి మరి ఏమవుతుందో.